ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
ఆర్జీ పవిత్ర పథకాలను ప్రజల్లో వివరిస్తూ ప్రజల్లో మమేకమవుతున్న మడకశిర నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న స్వతంత్ర.MLA. అభ్యర్థి ఆర్జీ పవిత్ర. మడకశిర మండలం గుర్రపుకొండ గ్రామంలో ఎగువ తాండాలో ఎమ్మెల్యే అభ్యర్థిని ఆర్జీ పవిత్ర శాల్వాలతో సన్మానం చేయడం జరిగింది. మా గ్రామంలో ఏ అధికారి కానీ ఏ నాయకులు కానీ పట్టించుకోకపోవడంతో ఆర్జీ పవిత్ర మమ్మల్ని ఆదరించి మీ గ్రామానికి అన్ని అనుకూలమైన పనులు గ్రామస్తులకు మాట ఇవ్వడం జరిగింది.
Street corner meeting start.
ఈరోజు ఇన్ని సంవత్సరాలు కూడా ఎన్ని ఓటర్స్ ఎంతమంది నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు గెలిచి వచ్చినా కూడా ఏమి చేయలేదు. అది మీకు తెలుసు ఏమాత్రం చేసినారు. అది కనీసం అంటే ఈ ఊరికి రావాలంటే ఒక్క రోడ్ లేదు. ఈ రోడ్ కోసం మనం ఎంతో పోరాడినాము, ఎంతో కొట్లాడినాము, కానీ ఎవరే కానీ రోడ్ గురించి కూడా పట్టించుకోలేదు. కానీ నేను వచ్చిన తర్వాత ధర్నా చేసినాము, రోడ్లో కూర్చున్నాము, కలెక్టర్ వరకు మన సమస్యలు అయితే తీసుకుపోయినాము. దీనికి ఆ రోజు ఏమైతే మీకు మాట ఇచ్చానో ఈ రోజు అదే మాట ఇస్తున్నాను నేను. ఎటు పరిస్థితులైనా కూడా మీకు రోడ్డు తెప్పించేంత వరకు కూడా నేను పోరాడతా. ఇదైతే వాస్తవం. మీరు కూడా ఆ రోజు నన్ను ముందు పెట్టేసి వెనక్కి సరుక్కోమని చెప్పేసి మాట ఇచ్చినారు. మీరు ఇదే మాట మీద నిలబడాల. అలాగే వచ్చేసి ఇన్ని ఇల్లు ఉన్నాయి ఇక్కడ సుమారు దాదాపు అంటే ఎన్ని పెద్దయినా ఒక ఎన్ని ఇల్లు ఉండేది ఇక్కడ? ఒక 30, 35 ఏమో ఇల్లు ఉన్నాయి ఇక్కడ. 35 ఇల్లు ఉంటే కనీసం అంటే ఒక్క నాయకుడు కూడా ఈ తాండ మీద ఇప్పటి వరకు దృష్టి సారించాల. కనీసం వసతులు అంటే చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలకి చదువు అనే జ్ఞానం కూడా లేకున్నటువంటి పరిస్థితి ఈ తాండా గుర్రపుకొండ తాండాకు ఉంది. ఎందుకంటే ఇక్కడికి ఆ రోడ్ నుంచి ఇక్కడికి రావాలంటే ఆ రోడ్డు లేదు. ఆ రోడ్డు లేకపోవడం వల్ల పెద్ద నమస్తే, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నా మేడం. ఇదే బాగు మేడం.
అదే ఉన్నాంలే, మేము ఉన్నాంలే.
కాలేదు మేడం.
కాబట్టి ఈ గ్రామానికి మనం ఏదైనా కానీ అభివృద్ధి చేయాలా, పిల్లల భవిష్యత్తుకు కానీ ఒక ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే మంచి నాయకుల్ని కావాలి మనకి. మీరు ఇదివరకు చూసినటువంటి నాయకులు ఎవరో కానీ ఈ తాండా గురించి పట్టించుకోలేదు. ఈ తాండని ఇంప్రూవ్మెంట్ చేయాలని కూడా ఏ ఒక్క వ్యక్తి
లేదు మేడం.
ఎవరికి ఉద్దేశం లేదు వాళ్ళకి.
రాలేదు. ఆ వ్యక్తి ఎవరైనా వచ్చారమ్మా అట్లా కదా?
ఓటేసేవాడికి వస్తున్నారు, దాని తర్వాత ఓటేసేవాడికి వస్తారు, ఓట్లు వేసిన తర్వాత మర్చిపోతారు.
ఏం వచ్చి ఆ తండాకు పోతారులే కానీ ఎగు తండా అనేది కూడా లేదు.
కదా.
అదే దిగు తండాకు పోతారులే కానీ ఎగు తండా అనేది కానీ వాళ్ళకి బస్సులు చెవుల్లోకి వేసుకొని గురుప్పండ అంటే అక్కడే, గురుప్పండ అంటే అక్కడే, ఆ తండా అంటే ఆ తండానే, ఈ తండా గురు ఎగు తండా ఉందని వాళ్ళకి లెక్కే లేదు అసలు.
అవును అవును. కాబట్టి నేను చెప్పేది ఏమంటే మనము గుడ్డిగా వాళ్ళని నమ్మి ఎప్పుడు వాళ్ళు చెప్పిన వాళ్ళకే మూర్ఖంగా పోయి ఓట్లు వేస్తున్నాం. వాళ్ళు గెలిచిన తర్వాత కనీసం ఈ పక్కకు మకం కూడా పెట్టి చూడట్లేదు. ఈసారి మేము అలా మోసపోయేది వద్దు. కాబట్టి మనము ఎవరైతే సాధిస్తాము అని కరెక్ట్గా నిలబడినామో అలాంటి వాళ్ళని మనం గెలిపించుకోవాలనేది మీలో ఉండాలి.
ఎవరికి ఓటు?
ఎవరికి ఓటు? ఎవరికి ఓటు? ఎవరికి ఓటు? ఎవరికి ఓటు? ఎవరికి ఓటు? ఎవరికి ఓటు? ఎవరికి ఓటు?